Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే చేపల పులుసు అండి. మనకి ఎంతో టేస్ట్గా ఉండేలాగా అమ్మమ్మలు నానమ్మలు చేసేవారు కదండి. సో అదే ప్రాసెస్లో మనకి ఎలా చేయాలి ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అంతకంటే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి చేపల పులుసులోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామండి. ఉల్లిపాయ ఈ విధంగా పేస్ట్లా చేసుకున్నానండి. నెక్స్ట్ పచ్చిమిర్చి రెండు విధంగా దంచుకుని రెండేమో చీరుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి. మీకు టేస్ట్కి సరిపడగా చింతపండు అనేది తీసుకోండి. నెక్స్ట్ టమాటోస్ని ఈ విధంగా పేస్ట్లా అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ కొత్తిమీరని కూడా ఈ విధంగా పేస్ట్లా అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ ఉప్పు, కారం, ఆయిల్ ఈ మూడు కూడా తీసుకున్నానండి. నెక్స్ట్ మనకి చేపల పులుసులోకి కావాల్సిన మసాలాలు చూడండి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం ఈ నాలుగు కూడా మెత్తగా పేస్ట్లో అయితే చేసుకోవాలండి. వచ్చేసి చేపలు కూడా ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తానండి. ముందుగా గ్యాస్ మీద ఒక గిన్నె అనేది పెట్టుకుని గిన్నె అనేది బాగా వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకుందామండి. ఆయిల్ మీకు చేపల కూరలోకి ఎక్కువగానే పడుతుందండి, సో కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, టమాటో పేస్టు, పచ్చిమిర్చి పేస్టు ఈ మూడు కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అసలు పచ్చివాసన అనేది ఉండకూడదండి ఉల్లిపాయ ఫ్లేవరు. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి అది ఫ్రై అయ్యేలోగా మనం చింతపండు అనేది నానబెట్టుకుందామండి. చింతపండు అనేది నానబెట్టుకుని దీని నుంచి రసం అనేది తీసుకుని పక్కన పెట్టుకుందామండి. సో నెక్స్ట్ ఈ విధంగా మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది కదండి. ఈ విధంగా తేలినప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ కూడా ఇందులో వేసుకుందామండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా మనకి ఉల్లిపాయకి బాగా పట్టించి ఒక వన్ మినిట్ అనేది లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. సో ఈ విధంగా మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలింది కదండి. ఈ విధంగా తేలినప్పుడు మనం చేప ముక్కలు అనేవి ఇందులో వేసేసుకుందామండి. మనకి చేప ముక్కలు అనేవి వేసిన తర్వాత ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడగా ఉప్పు, కారం వేసుకోవాలండి. మనకి ఉప్పు కారం వేసిన తర్వాత మనకి ఈ చేప ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఒకసారి అటు ఇటు టర్న్ చేసుకోవాలండి. మనకి చేప ముక్కలు అనేవి ఈ స్టేజ్లోనే తిప్పుకుంటాక అవుతుందండి. మనకి కొంచెం ఉడికితే ఇంకా తిప్పడానికి అవ్వదండి, పీసెస్ అనేవి ఇరిగిపోతూ ఉంటాయి కాబట్టి. సో మనకి ఈ విధంగా ఉన్నప్పుడే మనకి ఇదంతా కూడా బాగా పట్టించి వన్ మినిట్ అనేది లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. సో ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత ఇందులోనే మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి చింతపండు వాటర్, ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకుందామండి. చింతపండు వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకుని దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని మనం టూ మినిట్స్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అనేది ఈ విధంగా తేలుతూ ఉంటుంది కదండి. సో మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, అల్లం పేస్ట్ ఉంటుంది కదండి. సో ఆ పేస్ట్ని కూడా మనం ఇందులో వేసేసుకుందామండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అనేది హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మనకి చేపల పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొత్తిమీర అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి చేపల కూరలో ఆయిల్, కారం, చింతపండు అనేది ఎక్కువగా ఉండాలండి. మనం ఇవి చూసుకుంటే చేపల పులుసు ఎంతో టేస్ట్గా ఉండొచ్చండి. టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి చేపల పులుసు ఎప్పుడు కూడా బాగా పులుసుగా కాకుండా గ్రేవీగా కాకుండా నేను చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో మీరు చేపల కూర అనేది స్టాప్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే మనం చేపల కూర ఎప్పుడు కూడా ఈ విధంగా వేడిగా కాదండి, బాగా చల్లారిన తర్వాత తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే పాతకాలపు నాటి చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేసండి. Please subscribe my channel. Thanks for watching. Bye bye.